Good afternoon, నమస్తే ఆల్ ఇన్వెస్టర్స్ అండ్ ట్రేడర్స్. అందరం బాగుండాలి, అందరూ నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్త నా కమెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు మన ప్రధాన వార్తకు వెళ్దాము. ఈరోజు మార్కెట్ హాలిడేస్ శనివారం మూలంగా ఈరోజు 16th December 2023. ఇక్కడ మీకు యూట్యూబ్లో free link demat account from charge broking ఇవ్వడం జరిగింది. సో ఈ లింక్ ద్వారా డిమాట్ అకౌంట్ ఫ్రీగా ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి ఛార్జెస్ లేదు. దీనికి Sumit Bagadia Zee business expert daily tips ఇవ్వడం జరుగుతుంది, అది గుర్తించండి. మీరు ప్రతిసారి చెప్తున్నా, మా మార్కెట్ మంచి బాగుంది. ఫండమెంటల్ స్టాక్లో ఇన్వెస్ట్ చేయండి. ఫండమెంటల్ కాపులు వివిధ కారణంలో తగ్గినా కానీ దాన్ని 5 to 15%, 20% తగ్గినా కానీ డిప్లో తీసుకుని యావరేజ్ చేసుకొని మళ్ళీ 5 to 15% పెరిగినప్పుడు దాన్ని కనీసం 50% ప్రాఫిట్ బుక్ చేసుకుంటూ పోవాలి. Disclaimer: it is a education purpose only. I'm not a SEBI registered advisor. Please consult your finance advisor before any investment. నాకున్న అనుభవం ప్రకారం కింద క్వాలిటీస్ కంపల్సరీ. స్టాక్ మార్కెట్లో డబ్బులు సంపాదించే ఈ లక్షణాలు ఉండాలి. ఈ లక్షణాలు ఎవరికైతే ఉంటారో వారికి డబ్బులు వచ్చే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉన్నట్టు నా అభిప్రాయం. ఒకటి పేషెన్సీ. ఇందులో ఈ మార్కెట్లో పేషెన్స్, ఓపిక ఉండాలి, బిలీవ్నెస్ ఉండాలి, నమ్మకం ఉండాలి. స్టాక్ మార్కెట్ డబ్బులు వస్తాయి నమ్మకం ఉండాలి. ఎందుకంటే ప్రపంచమంతా నమ్ముతుంది. ప్రపంచంలోని అన్ని దేశాలు వచ్చి మన దేశంలో డబ్బులు పెట్టి డబ్బులు సంపాదించుకుంటూ పోతున్నాయి కాబట్టి మనం కూడా నమ్మినప్పుడే ఇందులో లాభం సంపాదించవచ్చు. అండ్ క్రమశిక్షణతో సాగుతూ నాలెడ్జ్ను కూడా గెయిన్ చేసుకోవాలి. షేరు ఎప్పుడు కొనాలి, ఎందుకు కొనాలి, ఏ కంపెనీ ఎప్పుడు అమ్మాలి అనే నాలెడ్జ్ పెంచుకుంటూ పోవాలి. ధైర్యంతో కొనాలి, లాంగ్ రన్లో ఉండాలి. కనీసం షేర్ కొన్న తర్వాత మినిమం 3 మంత్స్ నుంచి 3 ఇయర్స్ ఉంటే కానీ మీకు ఆ షేరులో కదలిక కనిపించదు. కాబట్టి ఓపిక, లాంగ్ రన్ ఉండడం అనేది షేర్ మార్కెట్లో కంపల్సరీ. అండ్ తర్వాత చివరిగా ఓన్ మనీ ఉండాలి. ఓన్ మనీతోనే చేస్తేనే బాగుంటుంది. ఎందుకంటే అప్పు చేసినప్పుడు వడ్డీ అండ్ దాని యొక్క ప్రెజర్ మూలంగా మనం తొందరగా అమ్మే అవకాశం ఉంటుంది. కాబట్టి మాకు సొంత మనీ ఉంటే కొన్న తగ్గిన తర్వాత వెయిట్ చేస్తే పెరిగే అవకాశం ఉంటుంది. సో TODAY MIRROR ఈరోజు ఇంకోటి ఇక్కడ బిజినెస్ ఇండెక్స్. మనకు ఈ స్టాక్ మార్కెట్లో మార్కెట్ యొక్క అవగాహన తెలుసుకోవడానికి నిన్న గత రోజు యొక్క ఇండెక్స్లో చూడాలి. అందులో యూఎస్ మార్కెట్స్, ఇండియన్ మార్కెట్స్ ఇవి ఇండెక్స్ చూస్తుంటే ఈరోజు షేర్స్ పెరగడానికి ఎలా ఉందంటే ఉంటుంది. సో ఈ చూడడం మూలంగా మన మండే నాడు యొక్క మార్కెట్ ఎలా ఉంటుందో దీన్ని బట్టి కొద్ది అవగాహన వస్తుంది. సో యూఎస్ఏ ఆల్మోస్ట్ మన కొద్ది లాభాల బాట ముగిసింది. డౌజోన్స్ 56 పాయింట్ పెరిగింది మన నిన్న. నాస్డాక్ కూడా 52 పాయింట్ పెరిగింది. కానీ S&P 500 వచ్చి స్వల్పంగా 0.36 డౌన్ అయింది. సో మన ఫారినర్స్ సుమారు చాలా హెవీగా బై చేశారు, 9,239 crores. దీన్ని గమనించండి. అటనే మన మ్యూచువల్ ఫండ్స్ వారు 3,077 crores sell చేశారు. ఇండియా విక్స్ మీకు చెప్పాను, 14% పెరిగితే మార్కెట్ పతనానికి దారని చెప్పాను. ఇది 12 నుంచి పెరుగుతుంది, తగ్గుతుంది. నిన్న ఏకాంతంగా పెరిగింది 0.81, 13.13 దగ్గర ఉంది. ఇక్కడ అట్నే పీసీఆర్ నిఫ్టీ కూడా 1% కంటే పుట్ రేస్ చేయకుంటే మార్కెట్ పడుతుందని చాలామంది అనుకుంటున్నారు.
ఇది కూడా కొద్దిగా పెరిగింది నిన్న, అది కొద్దిగా గమనించండి. సో ఇక్కడ సోర్స్ ఆఫ్ డాటాస్ మరి నిఫ్టీ మిడ్ క్యాప్ కూడా 52 పాయింట్ పెరిగి 45,586 దగ్గర క్లోజ్ అయింది. And Nifty small 105 దగ్గర పెరిగి 1488 దగ్గర క్లోజ్ అయింది. నిఫ్టీ 274 పాయింట్స్ పెరిగి 21,456 దగ్గర క్లోజ్ అయింది. బ్యాంక్ నిఫ్టీ కూడా 411 పెరిగి 48,150 దగ్గర క్లోజ్ అయింది. సెన్సెక్స్ కూడా 71,000 దాటింది, 970 పెరిగి 71,400 దగ్గర క్లోజ్ అయింది. సో ఇక్కడ సోర్స్ ఆఫ్ డేటా మన స్క్రీన్ నుంచి వెబ్సైట్ నుంచి ఇవ్వడం జరుగుతుంది, గుర్తించండి. ఇక్కడ ప్రతి షేర్ యొక్క కరెంట్ మార్కెట్, దాని యొక్క ఇయర్ హైయెస్ట్, దాని year last year and capital. ఈ చిన్న ఇన్ఫర్మేషన్తో కూడా కంపెనీ బాగుందా బాగలేదా కూడా మనం నిర్ణయించుకోవచ్చు, అది గుర్తించండి. సో ఈనాడులో ఒక వార్త వచ్చింది, ఇండియన్ పాపులేషన్ 140 కోట్లలో ఇన్సూరెన్స్ 90% గ్రే అని ఒక వార్త వచ్చింది. కాబట్టి ఇన్సూరెన్స్కు ఫ్యూచర్లో చాలా చాలా ఆవశ్యకత ఉంది. చాలామంది ఇంకా ఇన్సూరెన్స్ చేసేవాళ్ళు ఉన్నారు. కాబట్టి మీకు ప్రతిసారి చెప్తున్న ఎల్ఐసి ఉన్న ఇన్సూరెన్స్ కంపెనీ మనకు ఉన్న నాలుగులో LIC, SBI life, SBI life, ICICI Pru life నాలుగు కూడా మంచివే. ఎందులో కనీసం ఒక ఇన్వెస్ట్ చేస్తూ కంటిన్యూ చేస్తే బాగుంటుంది. ఇక్కడ ఐసిఐసిఐ ప్రూ లైఫ్ గత వన్ వీక్ నుంచి తగ్గుతుంది కాబట్టి దాని యొక్క ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. 590 ఉంది కరెంట్ మార్కెట్, 616 హైయెస్ట్. దీని యొక్క last year profit 907 and దీని యొక్క క్యాపిటల్ 1440 గమనించండి. స్టాక్స్లో ఎటువంటి వార్త లేదు. ఆంధ్రజ్యోతిలో హెరిటేజ్ ఫుడ్స్కు మన ఆంధ్రప్రదేశ్ సంబంధించింది చంద్రబాబు నాయుడు గారి హెరిటేజ్ ఫుడ్స్కు ఒక అవార్డు వచ్చినట్టు వార్త వచ్చింది. ఇంధన ఆదా విధానాలకు డైరీ రంగంలో 2020 ఏడాదికి Heritage Foods National Energy Commission award వచ్చింది. ఇది కూడా మన ఫండమెంటల్ కంపెనీ, ఇది కూడా తక్కువ రేట్లో ఉంది. 236 current market, 287 highest, 710 crores last year profit, 46 crores capital. Capital కన్నా ఎన్నో రేట్లో ఎక్కువ సంపాదించింది, అది గుర్తించండి. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం సిప్లా సుమారు 42 కోట్లు పెట్టి ఒక యాప్కు హెల్త్ కేర్కు సంబంధించిన దాన్ని పెట్టుబడి పెడుతుంది. సో దీని మూలంగా దాని యొక్క ఇన్కమ్, రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. దీని current market 1207, highest 1284. దీని యొక్క లాస్ట్ ఇయర్ ప్రాఫిట్ 3554. దీని యొక్క క్యాపిటల్ 161 క్రోర్స్. క్యాపిటల్ కన్నా చాలా రేట్లు సంపాదించింది కాబట్టి ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన చెందకుండా తీసుకోవడం షేరు, అది గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఇమామి గ్రూప్ వాళ్ళు సుమారు 2000 కోట్ల ఫుడ్ బిజినెస్లో క్యాపెక్స్ పెట్టబోతున్న వార్త వచ్చింది, ప్లానింగు. ఇది కూడా fundamental company. 498 current market, 583 highest, 690 last year profit, 44 crores, 44 కోట్లు మాత్రమే దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా ఎన్నో రేట్లు సంపాదించింది కాబట్టి ఇది కొంచెం స్లో మూవింగ్ ఉంటుంది కాబట్టి దీన్ని తగ్గినప్పుడు కూడా తీసుకొస్తున్నారు, అది గుర్తించండి. బిజినెస్ లైన్ ప్రకారము సుదర్శన్ మదర్సన్ ఒక ఆస్ట్రేలియన్ కంపెనీ అక్వైర్ చేసుకున్న వార్త వచ్చింది, 570 క్రోర్స్. సో ఇప్పుడు ఫండమెంటల్ కంపెనీ తక్కువ రేట్ ఉంది, 98, ఈజీగా 100 కావడానికి అవకాశం ఉంది. 104 పోయి మళ్ళీ 98 వచ్చింది.
హైయెస్ట్కు దగ్గర ఉంది. దీని యొక్క లాస్ట్ ఇయర్ ప్రాఫిట్ 15,518. దీని యొక్క క్యాపిటల్ 678. క్యాపిటల్ కన్నా సుమారు రెండింత పైన సంపాదిస్తుంది కాబట్టి ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకున్న షేరు గుర్తించండి. బీఎల్కు ప్రతిసారి చెప్తున్న ప్రతి వారం ఒక వార్త వస్తుంది. ఫండమెంటల్ కంపెనీ, ఫ్యూచర్లో మంచి కంపెనీ కాబోతుంది. ఇది నాకు తెలిసి మీకు 5 ఇయర్స్ ఎవరైతే ఉంచుకుంటారో కనీసం ఐదింతలు ఆరింతలు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు నిన్న ఒక వార్త వచ్చింది 4,878. నిన్న కూడా కొంచెం పెరిగింది. 169 current market, 170 హైయెస్ట్కి దగ్గర వచ్చింది. ఇది 250 ఈజీగా కావడానికి అవకాశం ఉంది. బట్ తగ్గినప్పుడు తీసుకొని షేరు, అది గుర్తించండి. అండ్ దీని యొక్క ప్రాఫిట్ లాస్ట్ ఇయర్ 3,323, దాని క్యాపిటల్ 731. మన ఇండియన్ గవర్నమెంట్ సంబంధించిన సంస్థ, చాలామందికి తెలుసు. సో ఇది కూడా తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన చెందకుండా తీసుకుంటారు. బ్రోకర్ కాల్ కింద సిఈసి ఇచ్చారు. ఇది కలకత్తా బేస్ కంపెనీ, పవర్ సంబంధించింది. ఇది కూడా తక్కువ రేట్ ఉంది. 123 current market, 128 highest, 1,447 దీని యొక్క లాస్ట్ ఇయర్ ప్రాఫిట్. 133 క్రోర్స్ మాత్రమే దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా ఆల్మోస్ట్ పదింతలు ఎక్కువ సంపాదిస్తుంది. ఫ్యూచర్లో మంచి మల్టీ బ్యాగర్ అయ్యే కంపెనీ. దీన్ని గుర్తించండి. ఇందులో ఎటువంటి వార్తలు? ఎకనామిక్స్ టైమ్స్లో PNB becomes third PSB to join 1 lakh crore market cap అయిన క్లబ్లో చేరింది. పిఎన్బి కూడా ఫండమెంటల్ కంపెనీ, తక్కువ రేట్ నుంచి చెప్తున్నాము. ఇది కూడా ఇప్పుడు హైయెస్ట్కు దగ్గర ఉంది, ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇది కొన్ని కారణం వల్ల తగ్గలేదు. And future and F and share కాబట్టి ఫ్యూచర్ చాలా పెరిగే అవకాశం ఉంది. 91 current market, 92 highest, 5,905 crores దీని యొక్క profit. 2022 capital 2,202. So ఇది గత సంవత్సరం నుంచి లాభాలు ఇస్తుంది, అది గుర్తించండి. టాటా పవర్ కూడా ఒక అవార్డు వచ్చినట్టు వార్త వచ్చింది, 418 క్రోర్స్. ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ, చాలా చెప్తున్నాము. 333 current market, 342 highest, 3,416 దీని యొక్క క్యాపిటల్, మన ప్రాఫిట్. 320 దీని యొక్క క్యాపిటల్ గుర్తించండి. స్టాక్ ప్రకారం లెమన్కి తన 100వ హోటల్ను బాంబేలో ఓపెన్ చేసిన అవుతుంది. ఈ షేర్ కూడా తక్కువ రేట్లో ఉంది. ఇది కూడా తగ్గినప్పుడు తీసుకున్న share. 121 current market, 120 highest. దీని యొక్క లాస్ట్ ఇయర్ ప్రాఫిట్ 130 క్రోర్స్. దీని యొక్క క్యాపిటల్ 780 క్రోర్స్. ఇది one of the fundamental company. Money Control ప్రకారం government allows to cane juice be molasse to make ethanol అని ఒక వార్త వచ్చింది. మీకు తెలిసే ఉంటుంది, ఈ 3,4- మన ఎథనాల్కు కేన్ జ్యూస్ను వాడద్దని గవర్నమెంట్ ఇచ్చింది. దాన్ని మళ్ళీ లిఫ్ట్ చేసింది. ఈ మూలంగా షుగర్ షేర్స్ అన్ని నాకు గత ఐదారు నుంచి తగ్గాయి. ఇప్పుడు ఈ వార్త మూలంగా మళ్ళీ మండే నాడు షుగర్ షేర్స్ అన్ని పెరగడానికి ఉంది. ఇప్పుడు ఆంధ్ర షుగర్స్ తక్కువలో ఉంది. ఇది ఫండమెంటల్ కంపెనీ. 109, ఇది 150 పోయే అవకాశం ఉంది దీనికి. 146 highest, 115 crores దీని యొక్క లాస్ట్ ప్రాఫిట్, 27 క్రోర్స్ దీని యొక్క క్యాపిటల్. సో ఆంధ్ర షుగర్ పెరగడానికి అవకాశం ఉంది, గుర్తించండి. So Financial Express, Times of India, Business Today, Zee Business News, good రిటర్న్స్లో కూడా మేము వార్త చూసాము. సో ఇందులో పైన చెప్పిన వార్త కూడా కవర్ అయినాయి కాబట్టి ఇందులో వేయలేదు, ఎందుకంటే ఇస్తే రిపీట్ అవుతాయని. సో మండే నాడు బ్యాన్లో ఉండాల్సిన షేర్స్, బ్యాన్లో ఉన్న shares Delta Corporation, Zee Entertainment, Zee కూడా పెరగడానికి అవకాశం ఉంది. దాని యొక్క మెర్జర్ కాబోతుంది సోనీ మన టీవీ వాళ్ళతోని. సో అది కొన్ని అడ్డంకులు ఉన్నది. అడ్డంకులు పోయిన తర్వాత ఇది విపరీతంగా పెరిగే అవకాశం ఉంది, అది గుర్తించండి. ఐబ్రో housing finance, India cement, Balram Chini, Hindustan copper, Manappuram finance. ఈ ఫ్యూచర్ ఆప్షన్స్ బై చేయడానికి వీలు ఉండే, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది, అది గుర్తించండి. ఎస్టర్డే షేర్స్ నిన్న పెరుగుతాయి అనుకున్న షేర్స్ 15 తారీఖు నాడు వీళ్ళు షేర్స్ ఇచ్చాము. వాటిని వివరాలు చూద్దాం. ఎంఅండ్ఎం ఫైనాన్స్ సో 7 రూపాయలు పెరిగిన తర్వాత 3 రూపాయల నష్టంతో ముగిసింది. టెక్స్కామ్స్ కూడా 5 రూపీస్ 30 పైసలు పెరిగింది. జీనస్ పవర్ 11 రూపీస్ పెరిగింది. జైడస్ ఆల్మోస్ట్ 3 రూపీస్ పెరిగింది. జూపిటర్ వ్యాగన్స్ 6 రూపీస్ పెరిగింది. ఇండస్ టవర్ కూడా 3 రూపాయలు పెరిగి తర్వాత 3 రూపాయలు నష్టంతో ముగిసింది. జీ ఎంటర్టైన్మెంట్ కూడా 8 రూపాయలు పెరిగి 1 రూపాయలు నష్టంతో ముగిసింది. ఐఆర్సిటీ కూడా 6 రూపాయలు పెరిగి 9 రూపాయలు నష్టంతో ముగిసింది. ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ, ఫ్యూచర్ లాభం వచ్చింది. ఎక్సైడ్ ఇండస్ట్రీ కూడా 5 రూపాయలు పెరిగి 2 రూపాయలు నష్టంతో ముగిసింది. ఇన్ఫోసిస్ ఏకంగా 80 రూపాయలు పెరిగి 70 రూపాయల లాభంతో ముగిసింది. సైంట్ డిఎల్ఎం కూడా 29 రూపీస్ పెరిగి 6 రూపీస్ లాభంతో ముగిసింది. ఎంఅండ్ఎం కూడా 31 రూపీస్ 70 రూపీస్ ఉంది. ఆల్మోస్ట్ ఈ 12 కంపెనీ అన్ని ఫండమెంటల్ కంపెనీస్. ఇవి తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన కూడా చూడాల్సింది. దీన్ని టెక్నికల్ అనాలిసిస్ మనం మండే నాడు ఇద్దాము. వార్త ముగించే ముందు please subscribe and like. Thank you for watching Today Mirror. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.